Welcome to Syera Media. ఈరోజు మనం కార్ డెక్కర్స్లో ఉన్నాం. కార్కి సంబంధించినటువంటి ఒక మెకానిక్ షెడ్లో ఉన్నాం. ఇక్కడ ఈ ఈ కార్కి సంబంధించి ఎండాకాలం వచ్చిందంటే అందరు ఏసీ వాడతారు. ఈ ఏసీ ఎలా పనిచేస్తుంది, ఎలా ఫంక్షన్ అవుతుంది, ఇంకోటి ఏంటంటే ఈ ఏసీ వల్ల వచ్చే లాభం ఏంది, నష్టం ఏంది అనేది గురించి కూడా తెలుసుకుందాం. డీటెయిల్గా కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఒక కార్ డెక్కర్స్లో ఉన్నాం. దాని గురించి ఒకసారి ఇక్కడ ఉన్న మెకానిక్ని అడిగి దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ignition off, ignition engine ignition on చేసినప్పుడు మనకు ఈ సింబల్స్ వస్తాయి అన్న. ఇప్పుడు మనకు రన్నింగ్లో ఈ సింబల్స్ ఏమీ రావద్దు, ఏమి రన్నింగ్లో సింబల్స్ ఏమి రావద్దు అంటే మనం ఫస్ట్ ఈ ఇగ్నిషన్ ఆన్ చేసిన ఈ సింబల్స్ ఉన్నాయి కదా, ఇది హ్యాండ్ బ్రేక్ సింబల్, ఇది పవర్ స్టీరింగ్ ఈపీఎస్, దీనికి ఎలక్ట్రానిక్స్ ఈపీఎస్ స్టీరింగ్ ఉంటుంది, ఎలక్ట్రానిక్ పవర్ స్టీరింగ్, ఇది ఈపీఎస్ సింబల్.
నేను పట్టుకుంటాం. Okay okay
రన్నింగ్లో ఈ సింబల్ కనిపిస్తుందంటూ మనకి ఏదైనా డోర్ ఓపెన్ ఉన్నట్లు, door open ఉన్నట్లు, లేదా డోర్ డోర్ వైరింగ్ కట్ ఉన్నట్లు, అట్లాంటి సింబల్స్ వస్తాయి.
okay
ఈ రన్నింగ్లో ఈ సింబల్ బ్లింక్ అవుతుందంటే ఇమీడియట్లీ పెట్రోల్ వేయించుకోవాలి.
so
వెహికల్లో my fuel అయిపోయింది, ఫ్యూల్ వేయించుకోవాలని ఈ సింబల్ బ్లింక్ అవుతుంది.
okay
ఈ సింబల్ వచ్చేసి మనకు ఈ ఇంజన్ వైరింగ్ది, ఇంజన్ వైరింగ్లో మీకు సెన్సార్స్ వస్తాయి. సెన్సార్స్ కానీ ఏదైనా వైరింగ్ కట్టు ఉండడం కట్టు ఉండడం వల్ల కానీ, ఏదైనా ఈసీఎం ప్రాబ్లం ఉండడం కానీ, బీసీఎం ప్రాబ్లం ఉండడం, ఏది ఏ ప్రాబ్లం ఉన్నా మనకు ఈ సింబల్ వస్తుంది పైంది.
okay
దాని తర్వాత ఇది seat symbol, seat seat belts compulsory పెట్టుకోవాలి కాబట్టి మనకు ఈ సీట్ బెల్ట్ పెట్టుకున్నంతసేపు ఈ సింబల్ బ్లింక్ అనే బ్లింక్ అవుతూనే ఉంటుంది,
అంటే ఒకరు ఇప్పుడు నువ్వు పెట్టుకొని నేను నా సైడ్ ఉన్న వాళ్ళు పెట్టుకోకపోయినా బ్లింక్ అవుతుంది.
బ్లింక్ అవుతూనే ఉంటుంది. ఇంకోటి ఇది బ్యాటరీ సింబల్, బ్యాటరీలో ఛార్జింగ్ లేకపోవడం, ఆల్టర్నేటర్ బెల్ట్ ఆల్టర్నేటర్ పని చేయకపోవడం, బెల్ట్ లేకపోవడం వల్ల కూడా సింబల్ వస్తుంది. ఇది మెయిన్ సింబల్. ఈ సింబల్ ఉంది కదా, ఇది ఇంజన్ ఆయిల్ లేకపోవడం వల్ల వస్తుంది.
ఓకే
ఇంజన్ ఆయిల్ బండిలో లేదు, మనం బండి స్టార్ట్ చేసినాం, రన్ చేసి వెళ్తున్నాం, అయినా ఈ సింబల్ వస్తుంది అంటే వెహికల్ ఇంజన్ ఆయిల్ లేదు అని అర్థం. లేదా ఇంజన్ ఆయిల్ స్విచ్ స్విచ్ ఉంటుందా, ఇంజన్ ఆయిల్ టెంపరేచర్ చూపెట్టే స్విచ్ ప్రాబ్లం ఉన్నట్లు, రెండిట్లో ఏదన్నా ఒకటి ఉంటుంది కంపల్సరీ ప్రాబ్లం. ఇప్పుడు వెహికల్ ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం, సింబల్స్ వెళ్ళిపోవాలి, ఇవి వెళ్ళిపోతాయి.
ఓకే
ఇప్పుడు అన్నీ వెళ్ళిపోయినాయి. ఇప్పుడు మనం మెయిన్ ఏంటంటే ఇది సీట్, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి మనం.
ఓకే, ఇది ఏం సింబల్ మరి?
అది టెంపరేచర్ సింబల్, ఆ సింబల్లో ఉంది.
ఓకే, బాల్.
ఇప్పుడు బ్లూ కలర్లో వస్తుంది కదా సింబల్, అది ఆ టెంపరేచర్ సింబల్ అనేది వెహికల్లో కూలెంట్ లేకపోవడం, ఓవర్ హీట్ కావ అయినప్పుడు ఆ సింబల్ రెడ్గా బ్లింక్ అవుతుంది మనకు.
అవును.
వెహికల్ ఓవర్ హీట్ అయితే రెడ్లో రెడ్గా బ్లింక్ అవుతుంది.
ఓకే
ఇది ఇట్లా వచ్చినప్పుడు కామన్, అది కామన్. ఇట్లా బ్లింక్, ఇది రెడ్లో బ్లింక్ అయినప్పుడు మనకు ఓవర్ హీట్ అయినట్లు సంబంధం, వెహికల్ ఓవర్ హీట్ అయింది అని అర్థం. ఓవర్ హీట్ అయితే మనకు ఇంజన్ ఆగిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ఇంజన్ హెడ్ గ్యాస్కెట్ ఎగిరిపోయే ఛాన్సెస్ ఉంటుంది, ఇంజన్ లూబ్రికేషన్, కూలంట్ లూబ్రికేషన్ కాకపోతే ఇంజన్ టోటలీ ఆగిపోయి ఉంటుంది, ఇంజన్ ఖరాబ్ అయిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇంకోటి మనం ఇప్పుడు ఏసీ వాడాలనుకుంటే మెయిన్ ఇది ఏసీ బటన్ ఉంటుంది, ఏసీ అనే బటన్ ఉంటుంది. ఆటో ఏసీలో రెండు రకాల ఏసీ ఉంటుంది, ఆటో ఏసీ, మాన్యువల్ ఏసీ అని ఉంటుంది. ఇది మాన్యువల్ ఏసీ.
ఓకే.
ఆటో ఇది స్విచ్ ఆన్ చేసి మనం ఇది పవర్ పాయింట్స్ ఉన్నాయి కదా, blower points, A C blower points one two three four four వరకు ఉన్నాయి.
అవును అవునవును.
మనం మినిమం టూలా మెయింటైన్ చేయాలి. ఏసీ మోడ్స్, ఏసీ మోడ్స్ ఉన్నాయి కదా, face mode, face and face and foot mode, foot mode, ఇది వచ్చేసి మనకు గ్లాస్ మోడ్, ఇది ఓన్లీ గ్లాస్ మోడ్.
Foot గ్లాస్ అండ్
దీంట్లో మనం పాయింట్స్ ఉంటాయి.
సో ఇది వచ్చేసి మొత్తం టోటల్ బాడీ కదా.
Total body okay. ఇది వచ్చేసి మనం దీని తర్వాత ఇది ఉంది, ఇది బ్లూలో ఉంటే కూలింగ్ వస్తుంది, కూల్ వస్తుంది టెంపరేచర్.
టెంపరేచర్. ఓకే.
మనం ఇది రెడ్లో పెడితే, ఇది నాబు రెడ్లో పెడితే హీట్ టెంపరేచర్ వస్తుంది.
సో ఈ రెడ్ అనేది మనం ఏ టైంలో వాడుకోవచ్చు?
ఈ రెడ్ అనేది మనకు వింటర్ సీజన్లో, చలికాలంలో వింటర్ సీజన్లో వాడుకోవచ్చు ఇది.
వింటర్. ఓకే.
మనకు కూ అప్పుడు మనకు ఎక్కువ చలి పెట్టినప్పుడు వింటర్ సీజన్లో హీట్ హీటర్ వాడుకోవచ్చు. అప్పుడే రెగ్యులర్గా అయితే మనం కూలింగే వాడతాం ఎక్కువ శాతం. ఓకే.
సో బండి స్టార్ట్ చేసేటప్పుడు డైరెక్ట్ మా న్యూ పర్సన్ డ్రైవ్ చేస్తుండు, కొత్తగా డ్రైవింగ్ నేర్చుకుండు, అతను డ్రైవ్ చేసేటప్పుడు డైరెక్ట్ ఏసీ ఆన్లో పెట్టి డైరెక్ట్ ఆన్ చేసి ఏమైనా ప్రాబ్లమా?
మనకు ఏసీ ఆన్లో పెట్టి మనం ఇగ్నిషన్ ఇంజన్ ఆన్ చేయడం వల్ల ఏంటంటే వెహికల్ బ్యాటరీ పైన లోడ్ పడుతుంది, బ్యాటరీ దబ్బున వీక్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
మంచిది మంచిది అంటే మనకు ఎట్లా మంచిగా ఉంటుంది అంటే ఏసీ ఆఫ్లో పెట్టి ఇంజడం ఇంజన్ ఆన్ చేయడం better.
Better.
A C vehicle battery life ఎక్కువ వస్తుంది. అందు గురించి మనం ఏ ఇంజన్ ఆన్ చేసిన తర్వాతనే లైట్లు కానీ లైట్లు కానీ అవన్నీ ఆఫ్ పెట్టి ఓన్లీ ఇగ్నిషన్ ఆన్ చే ఇంజన్ ఆన్ చేసుకోవాలి. ఇంజన్ ఆన్ ఆన్ చేసిన తర్వాత అన్ని ఫంక్షన్స్ వాడుకోవచ్చు. మనం అన్ని బ్యాటరీ మీద అన్ని లోడ్ వేసి ఇగ్నిషన్ ఆన్ చేసి మనం ఇంజన్ స్టార్ట్ చేస్తామంటే బ్యాటరీ ఇప్పుడు టూ ఇయర్స్ త్రీ ఇయర్ బ్యాటరీలు ఉంటాయి కదా, అట్లాంటి సపోర్ట్ చేయవు. వెహికల్లో ఏం ప్రాబ్లం ఉందని డౌట్ వస్తుంది మనకు, సపోర్ట్ చేయవు.
ఓకే.
కొత్త బ్యాటరీ అయితే సపోర్ట్ చేస్తే వరకు లైఫ్ ఇయ్యది. వితౌట్ ఏసీ ఇంజన్ ఆన్ చేసిన తర్వాత వాడుకోవచ్చు. ప్రతిదీ కార్కి సర్వీస్ ఉంటుంది అన్న.
అవును.
ప్రతిదీ అంటే సస్పెన్షన్ కానీ ఇంజన్ ఫస్ట్ తీసుకున్న నుంచి ఎట్లా మెయింటైన్ చేయాలంటే మన జనరల్ సర్వీస్ ఉంటుంది. General service every ten thousand ఉంటుంది. ఎవ్రీ టెన్ థౌజండ్కి ఆయిల్ చేంజ్ ఉంటుంది. ఆయిల్ చేంజ్లో మనం చూ చెక్ చేసుకోవాలి, oil engine oil, oil filter, air filter, A C filter, coolant, brake oil అవన్నీ చూసుకోవాలి. దాంతోపాటు మనం వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకోవాలి. మనం వెహికల్ ఇంటి దగ్గర పెట్టినప్పుడు ఎక్కువ రోజులు పార్క్ చేసినప్పుడు, ఇంటి దగ్గర పెట్టినప్పుడు ఎక్కువ రోజులు పార్క్ చేస్తాం కదా, అక్కడ వెహికల్లో ఎలుకలు తిరిగి ఏదైనా వైరింగ్ కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
కట్ అయినా కానీ ఓకే.
అది మొత్తం అబ్జర్వేషన్ చేసి అబ్జర్వేషన్ చేసి సర్వీస్ చేసేయాలి.
ఉమ్. ఉమ్.
సర్వీస్ చేసేస్తే మనకి ఏంటంటే లాంగ్ వెళ్ళినప్పుడు కానీ ఏమైనా ఇబ్బందులు ఉండవు, మధ్యలో ఆగిపోయే ఛాన్సెస్ ఉండదు.
ఉమ్.
ప్రతి లాంగ్ టూర్ వేసిన ప్లానింగ్ ప్రతిసారి లాంగ్ టూర్ వేస్తాం కదా, ఇప్పుడు వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకొని మనం సర్వీస్కి వెళ్ళాలి, టూర్ వెళ్ళాలి.
ఉమ్. ఉమ్.
టూర్ వెళ్తే ఏంటంటే మనకు మధ్యలో ఆగిపోయే బ్రేక్ డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉండదు.
ఉమ్.
వెహికల్ పార్క్ చేసేటప్పుడు మరి రెగ్యులర్ ఒకటే దగ్గర పార్కింగ్ చేస్తే చుట్టుపక్కల ఏదైనా చెత్త అవి ఇంట్లో దగ్గర చెత్త అది వేస్తాం కదా, అక్కడ ఎలుకలు తిరిగినప్పుడు వెహికల్లో లెదర్ స్మెల్ కానీ ఆ వైరింగ్ స్మెల్ కానీ దాన్ని అటాక్ చే మనం తిని ఏమన్నా వేస్తాం కదా వెహికల్లో చిప్స్ మిక్చర్ అలాంటి బిస్కెట్స్ వేస్తాం కదా, దాని స్మెల్కి ఎలుకలు దబ్బున అటాక్ చేస్తాయి.
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
అటాక్ చేసి ఏం చేస్తాయంటే ఇంటీరియర్ వైరింగ్ కానీ డాష్ బోర్డ్ వైరింగ్ కానీ ఇంజన్ వైరింగ్ కానీ ఇంజన్ వైరింగ్ కానీ అవి కట్ చేస్తుంటాయి.
ఉమ్.
కట్ చేసినప్పుడు మనకి వెహికల్ బ్రేక్ డౌన్ అవుతుంది, బండి స్టార్ట్ కాదు, చాలా రీజన్స్ ఉంటాయి అన్న. అది క్లారిటీగా చెక్ చేయాలంటే మనం వెహికల్ ఇన్స్పెక్షన్ చేసుకొని వర్క్ చెక్ చేసుకొని సర్వీస్ చేసేసుకోవాలి.
చెక్
సర్వీస్ చేసేసుకుంటే బాగా ఉంటుంది.
వెహికల్లో మెయిన్ ఏసీకి సంబంధించి ఈ ఏసీ వల్ల జరిగే నష్టాలు ఏంది, వచ్చే లాభాలు ఏంటి? ఈ ఎండలో చూస్తే మండిపోతున్నాయి. సో ఏసీ వాడాలా వాడ వాడొద్దా?
ఏసీ వాడాలన్న కంపల్సరీ ఏసీ వాడాలి.
ఓకే.
ఏసీలో ఏంటంటే నీకు ఏసీ ఫంక్షన్ వేరే ఉంటుంది, ఇంజన్ ఫంక్షన్ వేరే ఉంటుంది అన్న.
ఉమ్.
ఓన్లీ ఇంజన్ రన్ చేస్తున్నామంటే ఇంజన్కి లోడ్ ఉండదు ఎక్కువ. నీకు ఏసీ తక్కువ లోడ్లో ఇంజన్ నడుస్తుంది కాబట్టి మైలేజ్ ఎక్కువ వస్తుంది.
ఉమ్.
ఏసీలో వాడినప్పుడు నీకు మైలేజ్ తక్కువ వస్తుంది.
ఉమ్.
నీకు ఏసీ ఫంక్షన్ ఎట్లుందంటే కంప్రెసర్, కండెన్సర్ అవన్నీ, ఫ్యాన్ అవన్నీ ఎక్స్ట్రా లోడ్ తీసుకుంటాయి.
ఉమ్. ఉమ్.
బెల్ట్, కూలింగ్ కాయలు కానీ ఎవాపరేటర్ కానీ అవన్నీ ఎక్స్ట్రా లోడ్ తీసుకుంటాయి కాబట్టి మీకు ఏసీలో కొంచెం మైలేజ్ తక్కువ వస్తుంది, వితౌట్ ఏసీలో మైలేజ్ ఎక్కువ వస్తుంది. ఏసీ కంపల్సరీ వాడవలసి వస్తుంది వెదర్ని బట్టి, ఈ హీట్కి వా ఎక్కువ కంపల్సరీ వాడాలంటే కొంచెం my four five six average తగ్గుతుంది ఏసీలో.
సో మనకు ఏసీ ట్వంటీ, మనం ఒక వెహికల్ బయటికి తీసినప్పటి నుండి ఆన్ చేసిన నుంచి ఆఫ్ చేసేంత వరకు ఏసీ ఆన్లోనే ఉందండి. సో ఏసీ టోటల్ ఒక డేలా ఎన్ని లీటర్స్ ఏసీ?
అంటే వెహికల్ సీసీని బట్టి, వెహికల్ పర్ఫార్మెన్స్ బట్టి, వెహికల్ కండిషన్ బట్టి, ఇంజన్ కండిషన్ బట్టి అది ఉంటుంది. మనం చెప్పలేం ఎంత వస్తుంది ఎంత వస్తుంది అంటే. యావరేజ్గా వితౌట్ ఏసీలో అయితే ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ టూ ఉందనుకో, అది ఎయిటీన్కి పడే తగ్గుతుంది రెగ్యులర్ ఏసీ వాడితే.
ఓకే.
యావరేజ్ నువ్వు మొత్తం కంటిన్యూ ఏసీ వాడుతున్నావు అనుకో, ట్వంటీ టూ నుంచి ఎయిటీన్కి తగ్గుతుంది.
ఉమ్.
అదే వితౌట్ ఏసీ వాడితే ఎయిటీన్ ట్వంటీ టూ వరకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఉమ్. వల్ల అందరు చాలామంది ఏమంటారంటే ఏసీ కొంతమందికి పడదు, అట్లాంటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంది అంటే?
అట్లాంటప్పుడు వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే విండోస్ ఉంటాయి కదా, విండోస్ డ్రాప్ చేసి వితౌట్ ఏసీలో వెళ్ళొచ్చు.
ఉమ్. విండో డ్రాప్ చేస్తేనేమో డస్ట్ వస్తుంది అని చెప్పి ఎలర్జీ అని అంటారు. మరి ఇక్కడ చూస్తేనేమో ఏసీ కొంతమందికి పడది, వామిటింగ్ చేసుకుంటారు, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి కదా. సో ఇట్లాంటి టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు.
అట్లాంటి టైంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఏసీ మనం మంచి వెదర్లో వెళ్తున్నామంటే విండోస్ డౌన్ చేసి వెళ్ళొచ్చు ప్రశాంతంగా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ట్రాఫిక్లో వెళ్తున్నామంటే వాళ్ళకి ఏసీ పడదు, వామిటింగ్స్ అవుతున్నాయంటే మనం ఏం చేసుకోవాలి, వా మెయిన్ ఏసీ ఫుల్ పాయింట్లో పెట్టుకోవద్దు, తక్కువ పాయింట్లో పెట్టి ఏసీ మోడ్స్ ఉంటాయి, A C modes A C modes correct అలా ఫేస్కి పెట్టకుండా కొంచెం క్లోజ్లో పెట్టాలి.
um.
అక్కడనే కూల్ అయ్యి లోపల నుంచి మంచి కూలింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళకంత ఎఫెక్ట్ అనిపించదు ఫ్లో. అంటే వాళ్ళ వాళ్ళ హెల్త్ హెల్త్ని బట్టి ఉంటుంది అది. వాళ్ళు ఎక్కువ రెగ్యులర్ వాడే వాళ్ళకైతే కంపల్సరీ ఏసీ ఏసీ అంటారు. తక్కువ అనుకో అనుకోకుండా వాడిన వాళ్ళు అట్లా అయితే వాళ్ళకి కొంచెం ఏసీ అంటే కంఫర్టబుల్ అనిపించదు. అట్లాంటప్పుడు ఏం చేయాలి, వాళ్ళకి ఎట్లా కంఫర్టబుల్ అనిపిస్తే అట్లా డిస్కషన్ చేసి అట్లా మోడ్స్ ఉంటాయి, సెట్ చేసుకుంటే బెటర్.
మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ కార్కి సంబంధం
మా దగ్గర కార్కి ఇచ్చే సలహా ఏంటంటే ఫస్ట్ కస్టమర్ కంప్లైంట్, కస్టమర్కి ఏం ప్రాబ్లం ఉందో అది చెక్ చేసుకుంటాం మేము. అలా ప్రాబ్లం చేసిస్తాం. వెరీ వెహికల్ ఇన్స్పెక్షన్ చేసి అన్న ఇది ప్రాబ్లం ఉంది, ఇది చేసుకుంటే బెటర్, మీకు ఇది చేసుకుంటే బెటర్, లాంగ్ వెళ్ళినప్పుడు ఇట్లాంటి ఇబ్బందులు అయితే ఇది ప్రాబ్లం ఉంది చెక్ చేసుకోండి అని చెప్పగలుగుతాం.
చూశారు కదా, ఒక కార్ సర్వీస్ సెంటర్లో ఉన్నాం. ఏసీ ఏ విధంగా వాడాలి, అలాగే కార్ మెయింటెనెన్స్ ఎలా ఏ విధంగా చేయాలి, మెకానిక్ మాటల్లోనే విని విన్నాం కదా ఇవన్నీ మాటలు. సో మనం ఏదైనా కానీ వెహికల్ స్టార్ట్ చేసే ముందు ఏసీ పాయింట్స్ అనేది ఆఫ్ చేసినాక వెహికల్ ఆన్ చేయాలని చెప్పి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి లోపం ఉండదు కార్లో అని చెప్పి కూడా వారి మాటల్లో విని విన్నాం కదా. So.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!